జై శ్రీకృష్ణ. మనం ఇంతకు ముందు చేసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం, ఇంట్లోంచి బయలుదేరే ముందు మనం చదవాల్సినటువంటి శ్లోకం ఇది ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. అయితే నా ఉద్దేశం ఆ శ్లోకం చెప్పేటప్పుడు అర్థం, ఎందుకంటే నేను అది నిత్యం ఆచరిస్తుంటాను. అది చెప్పేటప్పుడు నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే దాని యొక్క వైభవాన్ని, దాని యొక్క ఇంపార్టెన్స్ని, సిగ్నిఫికెన్స్ని, అట్లాగా ప్రాముఖ్యతని, దీన్ని నేను ఎలా ఆచరించి లాభపడుతున్నాను, అలాగా మీరు కూడా ఆచరించండి, బాగుంది అని చెప్పడం నా ప్రధాన ఉద్దేశం. అయితే ఆ శ్లోకానికి నేను అర్థం స్పష్టంగా పదానికి కూడా చెప్పలేదు. సో అంటే అది చాలా సులభంగా అనిపించింది నాకు. అందులో ఆ ఫ్లోలో ఒక్కొక్కసారి చెప్పేటప్పుడు కొన్ని మిస్ అయిపోతుంటాయి, కొన్ని అనుకోనివి యాడ్ అవుతుంటాయి. ఇది చెప్పాలి అని అనుకున్నది ఏది అప్పుడు అది చెప్పడం అవ్వదు, ఇంకేదో ఇంకేదో అయిపోతూ ఉంటుంది, వేరేది వచ్చేస్తుంటుంది, ఓవర్లాప్ అవుతుంటాయి, అది చెప్తుంటాం, కొన్ని మిస్ అయిపోతుంటాయి. అలాగా Apadamapahartaram అని అంటూ మనం ఇంట్లోంచి బయలుదేరే ముందు చదవాల్సినటువంటి ఆ శ్లోకానికి నేను అర్థం చెప్పలేదు. దాన్ని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. సో సారీ, ముందుగా దానికి సారీ చెప్తున్నాను, ఎందుకంటే మిస్ అయిపోయింది. ఆ కొద్దిగా అర్థం చెప్పేస్తే అయిపోతుండే. అనుష్టుప్ ఛందస్సు శ్లోకం మొత్తం కలిపి ఒక 4 పాదాలు, చిన్న చిన్న పాదాలు, చాలా సులభమైనటువంటి అర్థం కూడా. సరే, ఇప్పుడు చెప్పుకుందాం. మీరు ఇలాగా అది మిస్ అయిందండి, అది కావాలండి అని అడగటం వల్లే నాకు తెలిసింది, లేకపోతే నేను గుర్తించేదాన్ని కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా సర్వసామాన్యమైపోయిన విషయాన్ని ఒక్కొక్కసారి ఇది ఎదుటి వాళ్ళకి అవసరము అని అనిపించదు, అందుకని మిస్ అయిపోతుంటాయి. సరే, పర్వాలేదు, ఇప్పుడు చెప్పుకుందాం, మనకు అవకాశం ఉంది కదా. సరే, ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది కలిపి చదివితే భూయో భూయో, మనం విడదీసి చదివితే భూయః భూయః నమామి అహం. ఇది చాలా సులభమైన అర్థం. నేను ఒకసారి మీకు ఇది ఎలా అర్థం తెలుసుకోవచ్చో సంస్కృత శ్లోకాలు అది ఎక్స్ప్లెయిన్ చేసేస్తా పనిలో పనిగా. సరే, అందులో ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాను కదా, ఇంట్లోంచి బయలుదేరుతూ కార్ ఇట్లా స్టార్ట్ అయింది అంటే చాలు ఈ శ్లోకం చదివేస్తా. ఒక్కొక్కసారి బిగినింగ్లో మనం మర్చిపోతుంటాం. అప్పుడు కొద్దిగా సగం దూరం వెళ్ళాకో కొద్ది పావు దూరం వెళ్ళాకో గుర్తొస్తే అప్పుడే చదివేయాలి. మళ్ళీ తిరిగి ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు తలుపు డోర్ కాలింగ్ బెల్ నొక్కడమో, కార్ మళ్ళీ పార్క్ చేయడమో ఏదో ఉంటుంది కదా, ఆ టైంలో మళ్ళీ చదివేస్తాం. ఇది అందరూ చదవాలి, దాని లాభాన్ని మీరు తెలుసుకుంటారు. ఆల్రెడీ ఆ శ్లోకం యొక్క కామెంట్స్లో ఎంతోమంది ఆచరించేటటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాలు తెలియజేయడం కూడా జరిగింది. I'm very happy. సరే, అంతేకాకుండా మీరు గమనించి ఉంటారు, శ్రీ వైష్ణవ సిద్ధాంత ప్రచారకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు, చిన్నజీయర్ స్వామివారిగా ప్రసిద్ధి. వారు ఏ ప్రవచనం ప్రారంభిస్తున్నా ముందు ఈ శ్లోకం చదవకుండా ప్రారంభించరు. గత 50-60 సంవత్సరాలుగా కూడా. అంత powerful శ్లోకం అన్నమాట ఇది. సరే, ఇప్పుడు చూడండి, ఇది శ్రీరామచంద్రుల వారి ఆపదుద్ధారక స్తోత్రం అనేటటువంటి స్తోత్రంలోని మొదటి శ్లోకం. అసలు పేరే చూడండి, ఆపద ఉద్ధారక, కలిపేస్తే ఆపదుద్ధారక స్తోత్రం కదా. సో ఆపదల నుంచి మనల్ని బయటపడేసేటటువంటి ఒక స్తోత్రం అన్నమాట. సరే, సందర్భంలో ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది కాబట్టి అది కూడా ఒకసారి చేసేసుకుందాం మనం. సరే, ఇప్పుడు ఈ Apadamapahartaram అనేటటువంటి శ్లోకం చూడండి, ఒక్కొక్క శబ్దం ఆపదాం అపహర్తారం విడదీస్తే, కలిపి చదివితే Apadamapahartaram అంటాం. విడదీస్తే ఆపదాం అపహర్తారం, ఆపదలను తప్పించేది, మనకి కలగబోయే ఆపదల నుండి మనల్ని రక్షించేది అని. డిస్ట్రెస్ అంటే ఆపదంటే ఏంటి ఇప్పుడు? ఆపదంటే కష్టాలండి, నష్టాలండి, బాధలండి కాదు. ఆపద అనేది వేరు. ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అస్సలు కలలో కూడా ఊహించి ఉండం, అలాంటిది ఒకటి జరగటం అన్నమాట. అది ఆపద. చూడండి, దశరథ మహారాజు దేవలోకంలోని దేవతలకే యుద్ధ సమయంలో వెళ్ళి సహాయం చేసి వస్తుంటాడు ఆయన. దశరథుడు అంటే 10 దిక్కులకి తన రథంతోటి వెళ్ళగలడు. రథంతో సహా మనం ఎట్లా పక్క సిటీకి వెళ్ళి రాగలుగుతామో కారులో, రోడ్డు ఉంటే అది కూడా, రోడ్డు లేకపోతే అది కూడా వెళ్ళలేం కదా. కానీ దశరథుడు దశ అంటే 10, రథుడు 10 వైపు, 10 దిక్కుల వైపు వెళ్ళగలడట. 10 దిక్కులంటే ఏంటండి? మామూలుగా ప్రధానమైన దిక్కులు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం కదా, 4. మూలలేంటి తెలుసు కదా, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఇవి 4 మూల దిక్కులు అంటాం. అంటే ముందు 4 ప్రధాన దిక్కులు, ఈ మూల దిక్కులు 4, మొత్తం 8.
ఇంకా మరి 10 దిక్కులు వెళ్తాడట. దిక్కున్న చోటుకి చెప్పుకోపో అంటారంటే ఏంటంటే 10 దిక్కులు ఉన్నాయి మనకి. ఇవి మొత్తం చుట్టూతో 8, 9 పైకి, పైలోకాలకి, 10 కింద లోకాలకి. అలా రథంతో సహా వెళ్ళగలిగినటువంటి యోధుడనమాట మహాచక్రవర్తి. అటువంటి దశరథుడికి పుత్రుడై, అది కూడా ప్రియపుత్రుడయి, ప్రజలందరి చేత కూడా మాకిలాంటి రాజే కావాలి అని అనిపించబడి నటువంటి శ్రీరామచంద్రుడు. మరి ఇంకేముంది, అలంకారం అయిపోతుంది, ఇంకిప్పుడే వెళ్ళిపోయి పట్టాభిషేకం చేసుకోవాలి, అన్నీ ముహూర్తం పెట్టింది ఆ వశిష్ఠ మహర్షి. ఇలా ఉంటే అలాంటిది ఒక్కసారిగా ఫ్లిప్ అంటారు కదా, తలకిందులైపోయింది. వెళ్ళి నార వస్త్రాలతోటి కట్టుబట్టలతోటి ఇల్లు రాజ్యం వదిలిపెట్టేసి, పదవి అధికారం వదిలిపెట్టేసి, సమస్త సుఖాలు వదిలిపెట్టేసి కట్టుబట్టలతోటి రాజ్య బహిష్కారం అయిపోయింది. వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. ఎంత పెద్ద ఆపద! సరే, అయినా చిరునవ్వుతో వెళ్తాడు మన శ్రీరామచంద్రుడు. అలా వెళ్ళాక కూడా భార్యనెత్తుకుపోవడం ఏంటండి? అసలు కనివిని ఎరిగామా ఎక్కడైనా కూడా? ఇంతటి మహాధీరుడు ఈయన భార్యని, అది కూడా ఓ అడవుల్లో ఉంటే ఆ రావణాసురుడు ఎత్తుకుపోవడం ఏంటండి? అదొక పెద్ద మలుపు, ఆపద, అసలు ఊహకు కూడా అందనటువంటి కష్టం అన్నమాట. సరే, అదంత అయిపోయిందంటే మళ్ళా తిరిగి భార్యని, అత్యంత ప్రియమైనటువంటి భార్యని, గర్భిణిగా ఉన్నటువంటి తన భార్యని, పంచ ప్రాణాలు, అలాంటి భార్యని తనకుగా తాను అడవుల్లో వదిలిపెట్టవలసి రావడం ఏమిటి? అదొక మలుపు, అదొక ఆపద. అయ్యన్నీ అయిపోగా ఆహా బిడ్డలు దొరికారే లవకుశులు అని ఆనందపడేటటువంటి సమయంలో సీతమ్మవారు ఆ భూదేవి మాతలో కలిసిపోవటం ఏమిటి? అదొక ఆపద కదండి. ఇవన్నీ కూడా ఆపదలు, అంటే ఊహకి కూడా అందనటువంటి ఆపదలన్నమాట. అటువంటి ఆపదలనన్నింటినీ కూడా తాను జయించాడు, మరింత ఖ్యాతిని గడించాడు, సకల సర్వత్రా కూడా విజయాలు, సారథి కట్టేశాడనమాట సముద్రం మీద. అలాంటి రాముడు ఆపదలనన్నింటినీ కూడా జయించాడు. మనకు కూడా రోడ్డుకి ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఏ భావంతో వెళ్తామండి? ఇప్పుడు గుడికెళ్ళాలి, లేకపోతే సినిమాకెళ్ళాలి, లేకపోతే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికెళ్ళాలి, లేకపోతే పిల్లల స్కూల్కెళ్ళాలి, ఇలాగ అదే ఉంటుంది మైండ్లో. అంతేగాని పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఇప్పుడు ఎవడో వచ్చేసి మన బండి కొట్టేస్తాడు, మనకేదో కాల్ చెయ్యి ఇది కింద పడిపోతాం, ఏమన్నా ఉంటుందా? అంటే అనద్దని అనిపించట్లేదు, నాకు అనాలనిపించట్లేదు, అందుకనే వదిలేస్తున్నా పదాలన్నీ. అంటే ఇవన్నీ ఆపదలన్నమాట.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ అనమాట. అలాంటి ఆపదలు మనకి రాకుండా అక్కడే ఆపేస్తదనమాట ఈ శ్లోకం యొక్క శక్తి అలాంటిది అని మన పెద్దలు మనకి చెప్తుంటారు. మనం భక్తితో విశ్వసిద్దాం, ఆచరిద్దాం, ఫలితాన్ని పొందుదాం. Why, how అని క్వెషన్స్ ఏసుకుంటూ కూర్చుంటే జీవితంలో ఏది ముందుకెళ్ళలేం. ఇది ప్రూఫ్ చేయండి, ఎంతమంది చదువుతున్నారు, సర్వే డేటా తీయండి, ఎంతమంది చదివా ఇప్పుడు యాక్సిడెంట్స్ అయినోళ్ళందరూ కూడా ఈ శ్లోకం చదవలేదా? ఈ శ్లోకం చదివినోళ్ళకి అవ్వదా? ఇలాంటి కుతర్క ప్రశ్నలు. అంటే ఇప్పుడు నాలెడ్జ్ గెయినింగ్ అనేది ఎప్పుడు మంచిదే. కానీ ఎక్కడ ఉండాలో అక్కడ మాత్రమే ఉండాలి. ఇది నా పర్సనల్ అనుభవం. అలాగే కింద కామెంట్ బాక్స్‌లో నాలాగే అనేక మంది పెద్దలకు గూడా ఇదే అనుభవం అయ్యి ఉంది. వాళ్ళు అక్కడ రాస్తున్నారు. చాలా సంతోషంగా అనిపించింది నాకు. సో, అలాగా వాళ్ళు అంటే వాళ్ళకి గూడా ఇదే అనుభవం అనమాట. ఎప్పుడు ఏ యాక్సిడెంట్స్ గూడా చూడలేదు. అవ్వలేదనమాట. సో, ఎందుకు మరి అంత పెద్ద ఆపదలనే గట్టెక్కించేటటువంటి మా శ్రీరామచంద్రుడు మనమొక లెక్క. సరే. ఆపదాం అపహర్తారం, ఆపదలన్నింటిని తొలగించి, దాతారం, దాత అంటే ఇవ్వడం. ఆయన ఇస్తాడు. ఏమిస్తాడు? సర్వ సంపదాం, సకల సంపదలను ఇస్తాడు. అంటే సంపదలు చాలా రకాలుంటాయి. బంగారం ఉంటుంది, సింగారం ఉంటుంది, డబ్బులుంటాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, ఇల్లు వాకిలుంటుంది, ఇంకేముంటుంది, లిక్విడ్ క్యాష్ ఉంటుంది, ఇంకేముంటుంది, వెండి డైమండ్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఇంకేముంటాయండి, షేర్లు ఉంటాయి. <laughs> నాకేమన్నీ ఎక్కువ లేవు కాబట్టి బాగా తెలీదు. సరే పర్వాలేదు, ఎవరో ఒకళ్ళకి ఏవో ఒకటి ఉంటాయి కదా. అలాగా మీకు ఏమేమి ఉంటాయో సంపదలు అవన్నీ కూడా అసలు సరే సందర్భం కాబట్టి క్వశ్చన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే కామెంట్ బాక్స్లో మీరు ఏం రాయాలంటే సంపదలు ఏమేంటి, ఎన్ని రకాల వాటిని సంపదలుగా చెప్పచ్చు. ఎందుకంటే శ్లోకంలో ఏం చెప్పారు? దాతారం సర్వ సంపదాం, అన్ని రకాల సంపదలు అన్నాడు. ఏంటవి? నేను ఒక చాలా ఇంపార్టెంట్ సంపద చెప్పలేదు, కావాలని చెప్పలేదు. ఎవరు రాస్తారో చూస్తాను. సో కామెంట్ బాక్స్లో సంపదలంటే ఏమేంటి మీ దృష్టిలో? ఒకటి ఉందా రాయండి, రెండు ఉన్నాయా రాయండి, 5 ఉన్నాయా రాయండి, 50 ఉన్నాయా రాయండి. తెలియకపోతే తెలుసుకుంటా, తెలిస్తే సరే అని చెప్తా. అందరి యొక్క కామెంట్స్కి లైక్ చేస్తున్నాను, మీరు గమనించే ఉండొచ్చు. ఓకే, సర్వ సంపదాం దాతారం సర్వ సంపదాం. నాకు చిన్నప్పుడు ఈ శ్లోకం నేర్చుకున్నప్పుడు ఎలా చెప్పేదాన్ని అంటే నేను Apadamapahartaram ధాతారం సర్వ సంపదాం అని చెప్పాను. అనుకోకుండా అప్పుడు ఆ చెప్పినప్పుడు చిన్న జీయర్ స్వామి వారు కూడా ఉన్నారు. ఆయన పక్కా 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 నవ్వేశారు. అది చెప్పింది తప్పు, కానీ ఆయన నవ్వేశారు. ఏంటయ్యా అంటే వారి యొక్క సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్న ప్రారంభంలో ఈ శ్లోకం చెప్తూ ఆయన కూడా సేమ్ అక్కడే తప్పు పలికారంట. దాతారమా అని అన్నారంట. చాలామంది మేబీ ఇంకా చాలామంది కూడా అలా పలుకుతారేమో, అందుకని నేను ఒకసారి హెచ్చరిస్తున్నా. దాతారం అంటే దానంలాగా అనమాట. దాతారం సర్వసంపదాం, అన్ని రకాల సంపదలు ఇస్తాడు స్వామి. లోకాభిరామం అంటే అన్ని లోకాలకి కూడా, అన్ని లోకాలను కూడా నియమించేటటువంటి వాడు, శాసించేటటువంటి వాడు, ప్రియమైనటువంటి వాడు. ఇలాగ అనేక అర్థాలుంటాయి. సకల జగత్తుకి కూడా, ఊరికే మనొక్కరికి అయోధ్యలో పుట్టాడు కాబట్టి ఓన్లీ ఉత్తరప్రదేశ్కి, ఇండియాలో పుట్టాడు కాబట్టి ఓన్లీ భారతదేశానికి అలా కాదు, సకల లోకాలకి కూడా. లోకాభిరామం శ్రీరామం. అసలు రామ అనే శబ్దమే రమయతి ఇతి రామః అంటే రమింపచేసేవాడు, ఆనందింపచేసేవాడు అన్నమాట కదా. ఆయన నామ అది చెప్పలేమండి. ఏం ఆనందం అండి అంటారు. అంటే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఓ రామ నీ నామమేమి రుచిరా, ఏమి రుచి, ఏమి రుచి, ఏమి రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, ఓ రామ, ఓ రామ నీ నామమేమి రుచిరా, ఇలాగనమాట. సో అలాగా ఆయన యొక్క నామము పలికిన కొద్దీ పలికిన కొద్దీ ఊట ఊరుతూ ఉంటుందన్నమాట. ఏం ఊట? ఆనందం అనే ఊట. సరే, మీరు ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నారేమో, సరే ఛాలెంజ్ చేయండి. దాంతో రోజుకి ఒక 5 నిమిషాలు పెట్టుకోండి, 10 నిమిషాలు పెట్టుకోండి, తర్వాత పావు గంటకు పెంచుకోండి. ఏ డ్రైవింగ్ చేస్తున్నాను అనుకోండి, రోజు మీరు ఆఫీస్కి వెళ్తే ఒక ముప్పావు గంట పడుతుంది అనుకోండి డ్రైవింగ్. డ్రైవింగ్ ఎంతసేపు రామ రామ శ్రీరామ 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 ఇలాగా అనుకుంటూ వెళ్ళండి. ఆనందం కలగలేదు అంటే ఏమండి, నేను ఇన్ని రోజులు ఇంతంత సమయం చెప్పాను, నాకు అస్సలు ఆనందం కలగలేదండి అని చెప్పండి, అప్పుడు ఒప్పుకుంటా. చెయ్యకుండా ఎలా వస్తుందండి అని మాత్రం అడగద్దు. ఎందుకంటే మా ఆచార్యులు ఒక మాట చెప్పారు. ఏంటంటే, ఇప్పుడు <chuckles> గులాబ్ జామ్ ఉందనుకోండి, గులాబ్ జామ్ ఎలా ఉంటుందండి అంటే తీయగా ఉంటుందండి. ఆహా, బాగుందండి. తీపి ఎలా ఉంటుందండి అంటే, తీపి ఎలా ఉంటుందంటే బాగుంటుంది, బాగుంటుంది కరెక్ట్. ఎలా ఉంటుంది, ఎలా బాగుంటుంది అంటే కొద్దిగా తినండి తెలుస్తుంది అని చెప్తాం. రుచి చూస్తేనే కొన్ని విషయాలు తెలుస్తాయి తప్ప మామూలుగా తెలియవు కదా. సో అలాగనమాట. సో అలాగా మా ఆచార్యులు ఈ వృత్తాంతం చెప్పేవాళ్ళు అనమాట. అలాగా రామనామం కూడా పలికితేనే కదా తెలుస్తుంది. లోకాభిరామం శ్రీరామం భూయః భూయః, అగైన్ అండ్ అగైన్, మళ్ళీ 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 నమస్కరిస్తున్నాను. నమామి అహం, మన సంస్కృత పాఠాల్లో కూడా చెప్తున్నాను, అహం అని చెప్పినప్పుడల్లా మీ వస్తుంది ఎండింగ్లో క్రియకి. నమః అమి, నమామి అహం రెండు కలిపితే శబ్దాల్ని నమామ్యహం అవుతుంది. సో మన ఆ శ్లోకం ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు ఆ శ్లోకం వీడియోలో పాపం ఒకళ్ళు అడిగారు, భూయః భూయః అంటే అర్థం చెప్పండి, అదేంటో తెలుసుకోవాలనుంది అని. నిజమే, నాకు మామూలు అయిపోయిందని అందరికీ ఉండదు కదా. చాలా సంతోషం మీరు అడిగినందుకే నేను ప్రత్యేకించి చూసేటటువంటి వీక్షకులు ఎవరైతే, ప్రేక్షకులైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే ఉన్నారో, నిజంగా ఈ వీడియో మాత్రం వాళ్ళు అడిగినందుకు అయ్యో నా వల్ల ఈ పొరపాటు అయిపోయింది, నిజంగా కొద్దిగా అర్థం చెప్పేయాల్సింది అని అనిపించింది అనమాట. అయితే ప్రతిదానికి ఏదో ఒక మీనింగ్ ఉంటుంది అన్నట్టుగా ఇప్పుడు అందులో చెప్తే ఏదో ప్రతి పదార్థం తాత్పర్యం ఒక రెండు వాక్యాలు చెప్పేసి వదిలేసేదాన్నేమో. ఇప్పుడు ప్రత్యేకించి ఇది వీడియో చేస్తుంటే ఇంకా ఎక్కడెక్కడో జ్ఞాపకం వచ్చి దాన్ని ఎలాబరేటెడ్గా మనం షేర్ చేసుకుంటున్నాం కదా, బాగుంది కదా. సో అలాగనమాట. శ్లోకం మొత్తాన్ని ఒకసారి చదువుతాను, మళ్ళా కలిపి అందరం కలిపి ప్రాక్టీస్ చేద్దాం. రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు అలాగే కంటిన్యూ చేద్దాం. కానీ ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని మన నిత్య జీవన విధానంలో భాగంగా చేసేసుకుందాం.
Apadamapahartaram దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై బోలో సీతారామచంద్ర భగవానికి, సీతామాయికి, భక్త హనుమానికి, రామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివారికి, అయోధ్య రామలల్లాకి.
జై శ్రీకృష్ణ. తప్పకుండా ఒకసారి వీలు చూసుకొని ఆపదుద్ధారక స్తోత్రాన్ని, అలాగే ఇంకొక శ్లోకం ఉంది, మంచి powerful శ్లోకం, మొత్తం రామాయణాన్ని కలిపేసి ఒకటే శ్లోకంలో చెప్పారు మన పెద్దలు, సారాంశం అన్నమాట. అది ఒక్కటి చదివినా కూడా ప్రతిరోజు ఒకసారి రామాయణం రౌండప్ చేసినట్లుగా అన్నమాట మనం. కాబట్టి ఆ శ్లోకం కూడా అర్థంతో సహా తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.